దీపావళి సందర్భంగా విడుదలైన K ramp cinema super hit చేసిన ప్రేక్షకులకు ధన్యవాదాలని K RAMP HERO కిరణ్ అబ్బవరం అన్నారు. ఒంగోలు స్థానిక గోరంట మల్టీప్లెక్స్లో చిత్రం విజయం సాధించిన సందర్భంగా థియేటర్లో సందడి చేశారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ నాని, నిర్మాత రాజేష్, గోరంట మల్టీప్లెక్స్ థియేటర్ యజమాని బాబు, అప్పాజీ తదితరులు పాల్గొన్నారు.
ఒక్కసారి చేయొద్దన్నా. ఇదేమిటమ్మా మాయా మాయా.
Thank you ఇంత మంచి welcome ఇచ్చినందుకు. ఆ, మా అప్పాజీ మామ ఇక్కడ మొత్తం మా అప్పాజీ మామ ఈ ప్రాసెస్ లో నాకు బాగా చాలా ఇష్టమైన వ్యక్తి మా అప్పాజీ మామ. ఎంతంటే చెప్పలేను. ఈయన కోసమే నేను ఎప్పుడు అనేవాడిని అనమాట, షూటింగ్ జరిగేంతసేపు మామ నన్ను ఒంగోలుకి తీసుకెళ్ళి మామ, నన్ను ఒంగోలుకి తీసుకెళ్ళి మామ అని. ఈయన వల్లే వచ్చాను ఈరోజు. ఆ, చాలా మంచి వ్యక్తి, నన్ను చాలా బాగా చూసుకుంటాడు. చిన్న విషయం కాదు, నాకు తెలిసి రిలీజ్ అయ్యేది ఆరో రోజు ఏడో రోజు అనుకుంటా. Seventh day morning shows housefull పడ్డం అన్నది చాలా అంటే చాలా పెద్ద విషయం. ప్రతి ఒక్కరికి thank you so much. ఇందాకే థియేటర్ దగ్గర వచ్చేటప్పుడు చాలా మంది ఫ్యామిలీస్ చూశాను, అక్కడ ఒక అవ్వను కూడా చూశాను. అవ్వ thank you అవ్వ. చిన్న విషయం కాదమ్మా, ఫ్యామిలీస్ అందరూ ఈ టైంలో థియేటర్కి వచ్చి చూడడం అన్నది చాలా సంతోషంగా ఉంది. కుటుంబాలంతా వచ్చి సినిమా చూడడం, నేను ముందు ఏదైతే అనుకున్నానో K ramp cinema మీరందరూ ఎంజాయ్ చేస్తారు ఫ్యామిలీతోనే అనుకున్నట్టే అయ్యింది. I'm so happy, చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఆయన చెప్పండి తమ్ముళ్ళు, ఏంటి సంగతిలో ఏంటి పరిస్థితి? ఎలా ఉంది లైఫ్ అందరిది? అనుకున్నట్టుగానే నిజంగా మీరు ఒక్కొక్కరికి బుర్రపాడు బుట్టలు జారి డైరెక్ట్ చేశారు. Thank you తమ్ముడు. ప్రతి ఒక్కరికి ఇదిగో ఇక్కడ అందరూ వచ్చేటప్పుడు ఎంట్రీ అయినప్పటి నుంచి అందరూ నిజంగా ఏదో మీ ఇంట్లో అన్నలాగా అన్న అది చేయన్నా ఇది చేయన్నా కొట్టామన్నా అది ఇది అంటుంటే మామూలు. Thank you, మళ్ళీ కలుస్తాను, ఓకేనా? Thank you అమ్మా, thank you, thank you.
K ramp cinema ఇంత పెద్ద హిట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి thank you so much. Families అందరూ వచ్చి, యూత్ అయితే ఏంటి, అందరూ వచ్చి కే ర్యాంప్ సినిమాని ఇంత పెద్ద సక్సెస్ ఇచ్చారు. పోయిన దివాళికి కాతో చాలా పెద్ద హిట్ ఇచ్చారు నాకు. ఈ దివాళికి కే ర్యాంప్తో చాలా పెద్ద హిట్ ఇచ్చారు. అందుకే ఒంగోలుకి వచ్చి మీ అందరితో సెలబ్రేట్ చేసుకోవాలనిపించింది. థియేటర్ యాజమాన్యం, గోరంట్ల మల్టీప్లెక్స్ యాజమాన్యం బాబు గారికి thank you so much sir మంచిగా. అలాగే మా అప్పాజీ మామ గారికి ఆ, ఈ ఎంటైర్ ఈ సినిమా ప్రాసెస్లో మమ్మల్ని చాలా బాగా చూసుకొని దగ్గరుండి మొత్తం అంతా చూసుకున్నారు అప్పాజీ మామ గారికి. అలాగే ప్రతి ఒక్కరికి ఒంగోలులో ఉన్న నా ఫ్యాన్స్ అయితే ఏంటి, లేకపోతే వెల్ విషర్స్ అయితే ఏంటి, thank you so much. K ramp cinema ఇంత పెద్ద హిట్ చేసినందుకు. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వచ్చి థియేటర్లో సినిమా చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. మీ అందరూ చాలా బాగా చూసుకుంటారు. Thank you. Chennai love story shooting అవుతుంది. Thank you sir.